ఎక్కలేదు కాలు మీద టైరు టచ్ అయింది. నేను ఆ ఫ్రంట్ టైర్ దగ్గరే పడినాను, అక్కడే ఉన్నాను. జనాలంతా తొక్కి కింద నేను, నా మీద జనాలు ఎక్కువ ఉన్నారు. కాలు అట్లా వెళ్ళిపోయింది టైర్ దగ్గర.
ఎక్స్రే తీసిన దాంట్లో హెయిర్లైన్ ఫ్రాక్చర్ ఉంది, మేజర్ ఫ్రాక్చర్ అయితే కాదు. అందుకని హెయిర్లైన్ ఫ్రాక్చర్ కొంచెం ఆమెకు సపోర్ట్గా ఉండడం కోసం, అది మేజర్గా ఆమెకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం బ్యాండేజ్ వేస్తాం కాలుకి. కొంచెం టూ వీక్స్ వరకు రెస్ట్ తీసుకోవాలి బ్యాండేజ్ మీద. ఆమె రెస్ట్ తీసుకుంటే అది సెట్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
అవన్నీ మాట్లాడి నేను చేయిస్తాను. మీకు ఏదన్నా మెడికల్.
దగ్గరుండి చేర్చి ఆయన అంతా పార్టీ అండగా ఉంటాం, ఆయన భరోసా ఇచ్చేసి వెళ్ళినాము. మేము ఆయన కొద్దిగా ఆవేశంలో పక్కన ఉండే వాళ్ళు చెప్పే లోపలమ్మా నేను మాట్లాడతానమ్మా, నాకు అధ్యక్షుడు తెలుసు, మీ తరపున నేను మాట్లాడతానని ప్రశ్నించినాను. ఎట్లా వెళ్ళిపోతారు, ఎట్లుంటే బాగున్ను అనేసి కొద్దిగా ప్రశ్నించి దగ్గరుండి ఆయన్ని ప్రశ్నించడం వరకే సోషల్ మీడియాలో పెట్టేసి వెళ్ళిపోదామని కాదు, ప్రశ్నించినాను. అదే మరి ఒక జన సైనికుడిగా, ఒక కార్యకర్తగానే ఆయన దగ్గరుండి హాస్పిటల్లో చేర్చి ఆయనకి ఏం కాదని భరోసా ఇచ్చేసి వెళ్ళినాము. దయచేసి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్క జన సైనికుడు అధ్యక్షులు వారికి కూడా తెలియజేస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారిని కొద్దిగా బ్యాట్ చేయాలని ఎటువంటి ఉద్దేశం లేదు నాకు, అటువంటి ఉద్దేశం నేను చేసుకోను కూడా చేసుకోను. దయచేసి కొద్దిగా గమనించాల్సిందిగా నేను జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి పిచ్చ వేరే అభిమాని నేను. ఇది కొద్దిగా సిస్టర్కి అలా జరిగింది, ఒక ఆడబాబుకి అలా జరిగింది అనే దాంతో పక్కన వాళ్ళు చెప్పడం వల్ల నేను కొద్దిగా రియాక్ట్ అయినాను అంతే తప్ప ఆ గుంపులో నేను ఉండిపోయినాను, నాకు తెలియదు. వీళ్ళు చెప్పే లోపల నేను మాట్లాడతాను అని వాళ్ళ తరపున నేను మాట్లాడినాను. దయచేసి ఇది కొద్దిగా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను అందరినీ.
ఏమైంది?
కాలు దుప్పించారు కాన్వే.
కారు దొక్కించుకొని పోతానన్నారు. దీనికి జనానికి ఏం తేడా ఉందో తెలియదు. ఓ ఏదైనా వెహికల్ ఉంటే పిల్లలు
ఎట్లా ఎట్లా
ఎట్లా నిలిపినాము చూడాలనేసి ఎంతో ఆతృతంగా ఆడ ఎంట చెప్పు నుంచి రోడ్లో నిలబడుకున్నారు.
కారే ఎక్కే ఎక్కించుకొని
కనీసం కారు కూడా నిలపకుండా పోతే ఏం అంత అర్జెంట్ పని ఏముందో తెలవట్లేదు. కారు కట్టంగా ఇరవై మంది ఆడవాళ్ళు నిలబడుకున్నారు, నిలబడకుండా పోతున్నాడు. ఇప్పుడు అంత అర్జెంట్ కాడ పోయి ఏమి ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, ఎంపీలతో మాట్లాడాలా? ఒక నాయకుడు ఇట్లా చూడ, వీళ్ళకేం పని, ఇంట్లో నుంచి వదిలేసి వచ్చి నిలబడుకున్నారు రోడ్లో. కనీసం కారు కింద పడి మరి తొక్కించుకొని పోతున్నారు.
మళ్ళా రావాల రిటర్న్.
పవన్ కళ్యాణ్ గారి కారు తొక్కించుకొని పోయింది. పవన్ కళ్యాణ్ గారి కారే, ఆయన ఉండే కారే, ఆయన కారు ఆయన కారే చుట్టూ టైర్ ఎంత ఎక్కిపోయింది. ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా ఏ తొక్కుతాను, నేను కూడా ఉన్నాను కింద, మా ఆడవాళ్ళంతా ఉన్నారు అక్కడే, అయినా కానీ తొక్కించుకొని పోతానే ఉన్నారు. మా ఏమన్నా హాస్పిటల్కి ఏదన్నా హాస్పిటల్.
ఏ, ఒక ఒక కారు నిలుపునాను, ఒక కారు నిలుపన్నా, ఏదో ఒకటి పోలీస్ కారు నిలబడినావా? సార్
సార్ ఒక ఫైవ్ మినిట్స్ నిలిపింటే బాగుండే. వీళ్ళ కోసము మధ్యాహ్నం తెల్లవారి నుంచి వెయిట్ చేయనారు ఇక్కడ.
ఊర్లో టూ వీలర్ కూడా లేదా? టూ వీలర్ అన్న ఎత్తుకోండి, ఎత్తుకొని పదాము.
అవన్నీ మాట్లాడి నేను చేయిస్తాను. ఏదన్నా నీ ప్రాబ్లం
వీడియో పెన్షన్ రావడం లేదమ్మా.
నేను మాట్లాడి చేయిస్తాను. ఏమన్నా
మా
మాది ఇంద్రా హేమలత, మాది ఇంద్రానగర్ కాలనీ సార్.
నిన్నేం జరిగింది మా అసలు?
పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు అంతా జనాలంతా ఉడ్డ చేరి ఆపాలని చూసినాము. ఆ టైంలో జనాలు తోసి నేను పడిపోయి కార్ దగ్గరికి వెళ్ళిపోయినాను సార్. అంటే కారు ఫ్రంట్ టైర్ దగ్గర ఉన్నాను, కారు ఆ టైర్ టచ్ అయింది, జనాలంతా తొక్కి కాలు ఎక్కువ ఫ్రాక్చర్ అయింది.
అంతేగాని
వీళ్ళే వీణే ఉండి
నీ పై నుంచి కారు ఎక్కిందా?
అంతేగాని కాలు కారు ఎక్కలేదు.
నీ కారు ఎక్కి దిగిందనేసి
ఎక్కి దిగైతే లేదు,
లేదు,
కారు తగిలి పడిపోయావు, జనాలు తొక్కేశారు.
పడిపోయినాను. ఆ లైట్గా టచ్ అయింది, అంతవరకే జనాలు ఎక్కువ ఇది చేసినారు. కార్ అయితే ఎక్కి దిగలేదు. ఈయన్న వినోద్ అన్న ఈయన్న అంతా హాస్పిటల్కి అంతా తీసుకొచ్చి
అంత జనంలో కన్ఫ్యూజ్ అయ్యి కారు ఎక్కేసిన ఆవేశంలో వినోద్ అనే వినోద్ అనే అబ్బాయి అలా మాట్లాడడం జరిగింది.
పక్కన
సో దాన్ని తప్పుగా తీసుకెళ్తున్నారు వైసీపీ వాళ్ళు. సో ఇతను వినోద్ చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టము. పవన్ కళ్యాణ్ గారు టాటూలు వేసుకొని పార్టీ కోసం పనిచేసే
చూడండి పవర్ స్టార్.
పార్టీ కోసం గత పదేళ్లుగా పనిచేస్తున్నాడు పార్టీగా.
పదేళ్లుగా పనిచేసిన పర్సన్ ఈ పర్సన్. సో ఇతని పేరు వినోద్, బంగారుపాలెం మండలం.
నాకు కొద్దిగా మా సిస్టర్ మారే అందరూ ఉన్న పక్కన చెప్పే లోపల నాకు కొద్దిగా బాధ కలిగి, అయ్యో మన నాయకుడు ఇట్లా అయిపోయింది అనేసి
అంటే ఆ టైంలో వెహికల్ కూడా ఏది ఆపలేదు, వాళ్ళే అంతా ఇచ్చేసి పోలీస్ వెహికల్ ఆపి మళ్ళీ తీసుకెళ్ళినారు.
దగ్గరుండి చేర్చి ఆయన అంతా పార్టీ అండగా ఉంటాం ఆయన భరోసా ఇచ్చేసి వెళ్ళినాము. మేము ఆయన కొద్దిగా ఆవేశంలో పక్కన ఉండే వాళ్ళు చెప్పే లోపల అమ్మా నేను మాట్లాడతానమ్మా, నాకు అధ్యక్షుడు తెలుసు, మీ తరపున నేను మాట్లాడతానని ప్రశ్నించినాను.
మా ప్రశ్నించి కారు ఎక్కించింది
ఎట్లా వెళ్ళిపోతారు, ఎట్లుంటే బాగున్ను
మొత్తం
మొత్తం ఆయన.
అనేసి కొద్దిగా ప్రశ్నించి దగ్గరుండి ఆయన్ని ప్రశ్నించడం వరకే సోషల్ మీడియాలో పెట్టేసి వెళ్ళిపోదామని కాదు, ప్రశ్నించినాను. అదే మరి ఒక జన సైనికుడిగా ఒక కార్యకర్తగానే ఆయన దగ్గరుండి హాస్పిటల్లో చేర్చి ఆయనకి ఏం కాదని భరోసా ఇచ్చేసి వెళ్ళినాము. దయచేసి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్క జన సైనికుడు అధ్యక్షుల వారికి కూడా తెలియజేస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారిని కొద్దిగా బ్యాట్ చేయాలని ఎటువంటి ఉద్దేశం లేదు నాకు. అటువంటి ఉద్దేశం నేను చేసుకోను కూడా చేసుకోను. దయచేసి కొద్దిగా గమనించాల్సిందిగా నేను జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి పిచ్చ వేరే అభిమాని నేను. ఇది కొద్దిగా సిస్టర్కి అలా జరిగింది, ఒక ఆడబాబుకి అలా జరిగింది అనే దాంతో పక్కన వాళ్ళు చెప్పడం వల్ల నేను కొద్దిగా రియాక్ట్ అయినాను అంతే తప్ప ఆ గుంపులో నేను ఉండిపోయినాను, నాకు తెలియదు. వీళ్ళు చెప్పే లోపల నేను మాట్లాడతాను అని వాళ్ళ తరపున నేను మాట్లాడినాను. దయచేసి ఇది కొద్దిగా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను అందరినీ.
మా ఏమ్మా మీరు గా
క్షమాపణ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, మా వీర మహిళలకి అందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను.
ఏమ్మా ఇప్పుడు హాస్పిటల్ గాయపడి మీరు చేరినారు కదా, ఎవరిని వచ్చి పరామర్శించినారమ్మా పార్టీ వాళ్ళనా?
వైసీపీ నుంచి ఎవరైనా వచ్చినారమ్మా?
వైసీపీ నుంచి ఎవరో ఒకరు సాక్షి విలేకరు అనేసి వచ్చినారు సార్. అప్పుడు కూడా అడిగినారు ఎవరైనా వచ్చినారనేసి, వచ్చి మాట్లాడేసి వెళ్ళినారని చెప్పారు. నాకు ఆ అన్న పేరు తెలియదు. వచ్చి మాట్లాడేసి వచ్చి మాట్లాడేసి వెళ్ళినారని చెప్పారు.
చైతన్య చైతన్య పులి చైతన్య, నాగరాజు వీళ్ళంతా వచ్చిపోయినారు.
మాట్లాడేసి వెళ్ళినారని చెప్పారు.
మీకు టెన్ థౌజండ్ అప్పటికప్పుడే కూడా ఇస్తామని కూడా చెప్పేసి వెళ్ళినారు ఆయన చైతన్య
అవును, ఆ మాట చెప్పినారు. ఆ అన్న పేరు నాకు తెలియదు.
చైతన్య
చైతన్య
అప్పుడు
పులి చైతన్య.
చైతన్య పూల చైతన్య.
అందువల్ల నేను ఏం చే ఈ మాదిరి వచ్చి మాట్లాడేసి వెళ్ళినారని చెప్పారు.
ఇది జరిగిన విషయం కొద్దిగా అదే క్లారిటీగా క్లారిటీ
ఇప్పుడేం సమస్య ఏం లేదు మేడం, బాగానే తగ్గుతుంది మా నిదానంగా.
లేదు, ఉంది ఇది.
అది ఏం ఏం కాలేదమ్మా, పడిపోయిన దానివల్ల కొంచెం దెబ్బలు ఏం కాదు. మీకు మెడిసిన్స్ ఇస్తారు కదా, పొద్దున్న రాత్రి వేసుకోండి, తగ్గుతుంది, ఇబ్బంది లేదు. భయపడే సమస్య ఏం లేదు. కొంచెం కట్టు కట్టుకుంటే మీకు బె కొంచెం బెనికింది కాలంతే, అది టూ వీక్స్ పెట్టుకుంటే తగ్గిపోతుంది, టెన్షన్ ఏం లేదు.
అదే మేడం, మా బాధ టూ వీక్స్ అంటే కష్టమైపోయింది.
మేమున్నాంలేమా.
చాలా
ఉండండి ఉండండి.
మా ఆయన.
ఏం కాదు, టెన్షన్ ఏం లేదు, మీరు నిదానం.
బాధపడద్దమ్మా, మేమున్నాం, సరేనా?
ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నాయా?
Okay madam.
అందరికీ నమస్తే అండి, నేను డాక్టర్ మరియమ్మ. ఈరోజు డ్యూటీ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈమె నిన్న అడ్మిట్ అయ్యారు, నిన్న నైట్ నిన్న మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం అడ్మిట్ అయినారు, కాలు బెనికిందని చెప్పి. మేము ఎక్స్రే కూడా తీస్తాము. ఎక్స్రే తీసిన దాంట్లో హెయిర్లైన్ ఫ్రాక్చర్ ఉంది, మేజర్ ఫ్రాక్చర్ అయితే కాదు. అందుకని హెయిర్లైన్ ఫ్రాక్చర్ కొంచెం ఆమెకు సపోర్ట్గా ఉండడం కోసం, అది మేజర్గా ఆమెకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం బ్యాండేజ్ వేస్తాం కాలుకి. కొంచెం టూ వీక్స్ వరకు రెస్ట్ తీసుకోవాలి బ్యాండేజ్ మీద. ఆమె రెస్ట్ తీసుకుంటే అది సెట్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా భయపడే సమస్య ఏం లేదు. వెనకాల భుజానికి కూడా ఏం ఇబ్బంది ఏం లేదు. ఎక్స్రే కూడా తీపించాం మేడం భుజానికి, అది కూడా ఏమో ఏం డ్యామేజ్ ఏం కాలేదు, బాగానే ఉంది. కొంచెం రెస్ట్ తీసుకొని మెడిసిన్స్ వాడుకుంటే ఆమె భయపడే సమస్య ఏం లేదు. కొంచెం వదిలింది అంతే, జస్ట్ ఊరికే ఆపరేషన్ వరకు అయితే కాదు.
అదే మ్యామ్, మీరు ఏం చెప్తున్నారు?
విషయాన్ని కొంచెం క్లారిటీ.
Okay madam.
అది కాలు కాలు బెనకడం వల్ల కొంచెం వదిలింది అయ్యా, కొంచెం వదిలింది అంతే. మేజర్గా ఏదో వెహికల్ దాని బండి మీద కాలు మీద పోవడం వల్ల అట్లా అయితే కాదు. క్రౌడ్లో అట్లా జనాలు ఎక్కువ మంది ఉండడం వల్ల కొంచెం కాలు బెనికిన దానివల్ల కొంచెం ఇబ్బంది ఉంది అంతే. హెయిర్లైన్ ఫ్రాక్చర్ అంతే, భయపడే సమస్య ఏం లేదు. ఇంకేం
వాళ్ళు కరెక్ట్.
అంటే ఎక్కలేదని కదా.
టూ వీక్స్ కాబట్టి ఈ మంత్ మీకు వన్ మంత్ మెయింటెనెన్స్ ఏముందో ఆ మెయింటెనెన్స్ మొత్తం మీరు మీ ఫ్యామిలీకి సంబంధించింది.
చేతి
మీ ఒక చె- చెల్లెలుగా మీకు మీకు ఏ అవసరమైనా కూడా మా నెంబర్ ఇస్తే కాల్ చేస్తే ఒక రెండు నిమిషాలు అక్కడ చేరుకుంటాం. అన్న కూడా నేను వచ్చినాను చేత
ముందుకు పోదా.
టూ వీక్స్ అట్లా పడుతుంది, టూ వీక్స్ పడుతుంది అప్రూవల్ కావడానికి.
మా ఇప్పుడు నీకు నిన్న చెప్పినట్లు పదివేలు నూట పదహారు నీకు పంపిస్తాను నేను. ఇది ముందస్తు చికిత్సకు మాత్రమే. ఏదైనా అవసరమైతే మా అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు హరి హరిప్రసాద్ గారు కానీ అమరన్న గారు మాకు చెప్పడం ఏమైందంటే ఎంతైనా మేము ఖర్చు పెడతాం. నిన్న మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈయన ఇనాగ్రేషన్ రావడం జరిగింది మన హెలిప్యాడ్ క్యాంప్ వద్ద.
అది ఉంటారు ఆడకండి.
అందులో భాగంగా నేను అంతా అన్ని విజయవంతంగా జరిగింది. సభ కానీ ప్రతి ఒక్క ఫంక్షన్ బాగా సక్సెస్ అయింది. చిన్న తొక్కిసలాట్లో మా చెల్లెలు గారికి చిన్న గాయం జరిగింది. అందుగా ముందుగా ఈ తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు మా జిల్లా అధ్యక్షుడు గారు చెప్పడం జరిగింది. నేను నాకు ఇన్ఫర్మేషన్ రావడం వెంటనే హాస్పిటల్కి వచ్చి ఇమీడియట్గా నేను పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా నా తరపు నుంచి సహాయం చేస్తానని చెప్పడం జరిగింది పార్టీ తరపున. అమరన్న గారు ఇదే విధంగా మా చెల్లెలమ్మకు చెప్పమన్నారు. ఎటువంటి చిన్న అవసరమైనా అమరన్న అండగా ఉంటాడని చెప్పడం జరిగింది. Thank you.